హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక వాహనాలు పెరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ వాహనాల పెరుగుదలతో, ఈ వాహనాలు పెరిగినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా పెట్రోల్ బంకుకు వెళ్ళడం సర్వసాధారణమైపోయింది. అయితే ఆయా పెట్రోల్ బంక్ యాజమాన్యాలు తప్పనిసరిగా వాహనదారుల నిమిత్తం కోసం ప్రత్యేకమైనటువంటి ఉచిత సదుపాయాలు కొన్ని కల్పించాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. నిన్న ప్రతి వాహనదారుడు కూడా పెట్రోల్ బంకుకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా సురక్షితమైనటువంటి చల్లని తాగునీరుని ఆయా బంకు యాజమాన్యాలు తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది. సో అది పూర్తి ఉచితంగా వాహనదారులు పొందవచ్చు. అలాగే ప్రతి పెట్రోల్ బంకు యాజమాన్యం కూడా వాహనదారుల అవసర నిమిత్తం వాష్రూమ్స్, మరుగుదొడ్లు తప్పనిసరిగా కేటాయించాలి. సో వాటిని కూడా వాహనదారులు పూర్తి ఉచితంగా పొందే బాధ్యత ఉంటుంది. అలాగే వాహనదారులు వారి వారి టైర్లలో గాలి నింపుకోవడం కోసం ప్రతి పెట్రోల్ బంకు యాజమాన్యం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పరికరంతో కూడినటువంటి ఒక ఒక వ్యక్తిని కేటాయించాల్సి ఉంటుంది. ఇది పూర్తి ఉచితంగా ఆయా వాహనాలలో గాలి నింపుకునే అవకాశాన్ని బంకు యాజమాన్యాలు కల్పించాలి. వాహనదారులు ఇది పూర్తి ఉచితంగా పొందవచ్చు. అలాగే ప్రతి పెట్రోల్ బంకు యాజమాన్యం కూడా తప్పనిసరిగా అత్యవసర సందర్భంలో ఫోన్, ఉచిత ఫోన్ మాట్లాడుకునే సౌకర్యాన్ని కల్పించబడాలి. సో అది కూడా పూర్తి ఉచితంగా. సో వాహనదారుల్లో అను అనుకోకుండా మొబైల్ స్విచ్ ఆఫ్ కావడం కానీ లేదా మొబైల్ అందుబాటులో లేనట్టయితే వారి వారి ముఖ్యమైనటువంటి సభ్యులకి సమాచారం ఇవ్వడం కోసం ప్రతి పెట్రోల్ బంకు యాజమాన్యం కూడా ఉచితంగా ఫోన్ మాట్లాడుకునే సౌకర్యాన్ని వాహనదారులకు కేటాయించాల్సి ఉంటుంది. సో అది కూడా పూర్తి ఉచితంగా. అలాగే ప్రతి పెట్రోల్ బంకులో కూడా ఫస్ట్ ఎయిడెడ్ బాక్స్, ప్రథమ చికిత్స చేసుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు కల్పించబడాలి. ఆ పెట్రోల్ బంక్ చుట్టూ ఏదైనా సంఘటనలు జరిగినా కూడా లేదా ఏదైనా యాక్సిడెంట్, చిన్న మొత్తంలో యాక్సిడెంట్ జరిగినా కూడా మొదటి ఎయిడ్, ఫస్ట్ ఎయిడెడ్ సంబంధించినటువంటి ప్రథమ చికిత్స చేసుకోవడానికి అన్ని సౌకర్యాలు ఆ పెట్రోల్ బంక్ యాజమాన్యం కల్పించబడాలి. సో ఇది కూడా పూర్తి ఉచితంగా పొందవచ్చు. అలాగే ఈ పెట్రోల్ బంక్ యాజమాన్యాలు తప్పనిసరిగా వారు ఏ నాణ్యతతో పెట్రోల్ లేదా డీజిల్ వాడుతున్నారో ఆ కొలిచే పరికరాలను తప్పనిసరిగా వాహనదారులకి అందుబాటులో ఉంచాలి. అలాగే వాహనదారులు పోయించుకునేటువంటి పెట్రోల్ పైన లేదా డీజిల్ పైన తప్పనిసరిగా రసీదు ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా పూర్తి ఉచితంగా వాహనదారులు పొందు పొందే అవకాశం ఉంటుంది. సో అలాగే ఈ చమురు యొక్క కంపెనీ యొక్క పెట్రోల్ లేదా డీజిల్ వాడుతున్నారు, ఆ పెట్రోల్ లేదా ఆ డీజిల్ యొక్క నాణ్యత ఏ విధంగా ఉందో తెలుసుకోవడం కోసం తప్పనిసరిగా ఆయా బంకు యాజమాన్యాలు పరికరాలను అందుబాటులో ఉంచాలి. సో ఇవన్నీ కూడా పూర్తి ఉచితంగా వాహనదారులు పొందే హక్కు ఉంది. ఒకవేళ బంకు యాజమాన్యాలు ఈ ఈ పూర్తి ఉచితమైనటువంటి ఈ సదుపాయాలను కల్పించని ఎడల వాహనదారులు ప్రశ్నించవచ్చు. ఒకవేళ బంకు యాజమాన్యం వారు నిర్లక్ష్యంగా వ్యవహరించినా, ఈ పూర్తి ఉచితమైనటువంటి సదుపాయాలు కల్పించకపోయినా చమురు మార్కెట్ వ్యవస్థకి ఫిర్యాదు చేసినట్టయితే చట్టపరమైనటువంటి విచారణ చేపట్టినటువంటి ఆ సంస్థ అవకాశం ఉండి ఆ నిర్లక్ష్యం కనుక రుజువైనట్టయితే ఆయా బంకును సీజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అసలే ఎండాకాలం, సో వాహనదారులందరూ తప్పనిసరిగా ఈ అవకాశాలను వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సుమంత్. So thank you, thank you one and all. Please subscribe my channel.